సూక్ష్మదేహం అనేటువంటిది చూడండి, ఏమండి, శరీరం అంతా పంచమహాభూతాలే, పంచమహాభూతాలే. నేను స్త్రీని, నేను పురుషుడను, నేను నపుంసకుడను అనేటువంటి భావాలు ఉన్నాయి చూడండి. అవి మనస్సుకున్నాయా శరీరానికి ఉన్నాయా?
మనస్సు.
మనస్సుకే కదా. శరీరంలో అవయవాలు కొద్దిగా అట్లా ఇట్లా ఉండొచ్చు అంతేగాని అంతా పంచమహాభూతాలే. కానీ స్త్రీని అనే భావన, నేను పురుషుణ్ణి అనే భావన మనస్సులో కదా స్పష్టంగా ఉంది. కాబట్టి అది సూక్ష్మదేహాభిమానం. సూక్ష్మదేహాభిమానం అంటే మనస్సుకు సంబంధించి లింగదేహం అనేటువంటిది సూక్ష్మదేహానికి. ఆహా, లింగదేహం కూడా సూక్ష్మదేహానికి ఏడుంటుంది. కానీ మనస్సుతో అనుకుంటున్నాడు వాడు. మనస్సుతో నేను పురుషుడునని, నేను స్త్రీనని అనుకుంటున్నాడు కానీ లింగదేహానికి లేదండి. అది నేను తప్పు చెప్పాను. లింగదేహానికి లేదు, సూక్ష్మదేహానికి లేదు. పైనుండే దానిని బట్టి వాడు అట్లా అనుకుంటున్నాడు. పైన శరీరంలో ఉండే అవయవముల పొందికను బట్టి వాడు అలా అనుకుంటున్నాడు అంతే. నిజంగా లింగదేహానికి అది లేదు. మనస్సు స్త్రీనా పురుషుడా?
కాదు, ఏది కాదు.
మనసు స్త్రీ కాదు, పురుషుడు కాదు. కానీ మనస్సు అనుకుంటుంది ఏమని?
స్త్రీ అని పురుషుడు.
నేను స్త్రీని, నేను పురుషుడను అని పైనుండే కవర్ను బట్టి ఇది అనుకుంటూ ఉంది, కానీ నిజంగా లేదు.
సరే.
బాగా అర్థం చేసుకోండి. లింగదేహానికి స్త్రీ పురుష భేదము లేదు, మనస్సుకు స్త్రీ పురుష భేదము లేదు. లేకపోయినా ఇది అనుకుంటాంది కదా. అంటే సిగ్గుపడుతున్నారు లేదా?
పడుతుంది.
వాళ్ళు సిగ్గుపడుతున్నారు, వీళ్ళు స్త్రీలు స్త్రీల రకంగా సిగ్గుపడతారు, పురుషులు పురుషుల రకంగా అహంకరించి ఏంటంటే అవన్నీ జరుగుతున్నాయిగా. కాబట్టి అది. తర్వాత ఆకలి. ఆకలి స్థూల దేహానికి వేస్తూ ఉందా అంటే, నీకు ప్రాణం ఉంటే ప్రాణమునకు ఆకలి దప్పిక, ప్రాణానికి ఆకలి దప్పిక, ప్రాణధర్మములు ఆకలి దప్పిక. మనస్సు ధర్మాలు శోకము, మోహం. శోకం, శోకం, మోహం.
దుఃఖం, ద్వంద్వ మోహం.
నాకు సంబంధించిన వాళ్ళు, నా ఇల్లు, నా వాకిలి, నా బంధువులు అంటే మోహం.
మోహం.
అది మనోధర్మాలు ఉన్నాయా లేవా? అవన్నీ
ఉన్నాయి.
అవన్నీ ఉన్నాయనంటే అది సూక్ష్మ దేహానికి సంబంధించినటువంటిది.
దేహ
సూక్ష్మదేహానికి సంబంధించినటువంటి భావాలు అక్కడ ఉన్నాయి. అవి నేను అనుకుంటున్నా కదా, మోహం ఉందిగా అక్కడ. కాబట్టి ఆ సూక్ష్మదేహముతో బంధింపబడినామా లేదా అక్కడ? ఏమిటి? ఆకలి ఉంది, దప్పికుంది. ఆకలి దప్పిక ప్రాణధర్మాలు, శోకము మోహము మనోధర్మాలు. ఈ మనోధర్మాలైనటువంటి శోకమోహాలు, ఆకలి దప్పులు ప్రాణధర్మాలు. ఈ ప్రాణము మనస్సు నీకు బయట కనిపిస్తున్నాయా?
రెండు కనిపించవు.
ప్రాణము బయట నీకు గాలి పోతూ వస్తూ కనిపిస్తూ ఉందే కానీ ఈ శరీరాన్ని అంతా నిలబెట్టుండేది ప్రాణమే. ఈ శరీరాన్ని అంతా నిలబెట్టుండేది ప్రాణం. లోపల అది దాన్ని ఏమంటారు, అది ఆధారంగా ఉంది.
అంతర్ముఖంగా.
దాని ఆధారంతో ఈ శరీరం నిలబడింది. మనస్సు కూడా లోపల ఉంది, ఆడిస్తూ ఉంది దీంతో. ఇప్పుడు మనస్సుకు సంబంధించి ఆ శోకము మోహము రెండింటిలో చిక్కులుకొని ఉన్నామా లేదా? మోహంలో చిక్కులుకోలేదా? నా ఇల్లు, నా బంధువులు, నా కొడుకు, నా భార్య. నా భార్యతో వేరేవాడు మాట్లాడితే ఏమి అట్లా మాట్లాడుతున్నావు? మగుడు ఎవరితో మాట్లాడుతున్నా, ఏం అట్లా మాట్లాడుతున్నావే? ఇవన్నీ ఉన్నాయా లేదా? ఒకవేళ పైకి అనకపోయినా లోపల దాని భావము ఇదంతా లోపల ఉందిగా. ఏమన్నా పట్టా ఉందా? ఏమన్నా మనస్సులో పెట్టుకున్న అభిమానం, మనస్సు దాని చేత బంధింపబడిపోయింది అనో లేదా?
బంధింపబడి
బంధింపబడిపోయింది. తర్వాత కారణదేహం. ఇప్పుడు సూక్ష్మదేహం ఉంది, స్థూల దేహంతోనూ బంధింపబడి ఉన్నాం, సూక్ష్మదేహంతోనూ బంధింపబడి ఉన్నాం.
సూక్ష్మ బంధింప
కారణదేహం ఏమండి? జడత్వ ప్రియమోదత్వ ధర్మా కారణదేహకా. జడత్వము, ప్రియము, మోదత్వము. ఏమంటే ప్రియము ఏమంటే నాకు స్వీట్ ఇష్టం, నాకు స్వీట్ ఇష్టం. నా పక్కలో ఉండే వాళ్ళకు హాట్ ఇష్టం. సరే, స్వీట్లో కూడా మళ్ళా చూడండి, స్వీట్లో నాకు జిలేబీ ఇష్టం, నా పక్కలో ఉండేవాడికి మైసూర్ పాక్ ఇష్టం. ఏమంటే ఎంత స్వీట్ ఒకటే కదా.
రెండు చక్కెర.
ఏ ఇద్దరికి ఒకటే ఇష్టపడచ్చుగా, ఎందుకు ఇష్టపడట్లేదు?
టేస్ట్లో దీనికి దానికి డిఫరెన్స్ ఉంది.
ఏం డిఫరెన్స్ ఉందా?
తీపి ఒకటే కదా, చక్కెర కానీ.
ఏం డిఫరెన్స్ ఉందప్పా?
మైసూరు పాకు నెయ్యి ఎంత బాగా వేసి చేస్తారో, జాంగిరికి జిలేబీకి నెయ్యి వేయరు. ఆ నూనెలో గోలించి
అంటే నువ్వు అన్నింటినీ కలుపుకొని తింటున్నావు అంతే కదా. అక్కడ చక్కెరను మధురమును నువ్వు రుచి చూచుట కొరకు దానికి వేరే వేరే వాటిని అన్నింటినీ మిక్స్ చేసుకొని దాన్ని తింటున్నావు అన్నా కదా.
పదార్థాలను కలుపుతున్నాం.
అదే చెప్తాను ఇక్కడ. ఒకరికేమో ఒకటి ఇష్టం ఒక రకం, ఇంకొకరికేమో ఇంకొకటి ఇష్టం. ఎందుకు? కారణం వెనకాల ఉంది నాయనా. ముందు నుంచి సంబంధపడి ఉన్నాడు దాన్ని, ముందు నుంచి దాంతో సంబంధపడి ఉన్నాడు కాబట్టి అది బాగా ప్యాక్ చేసి పెట్టాడు. అందువలన వాడికి ఏమవుతుందంటే దానిని చూస్తానే వీడికి వస్తుంది, దాన్ని చూస్తానే ఆ భావన పెరుగుతుంది. ఏమంటే ఈ జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, ఎవరు రామ్ చరణ్, వీళ్ళను హీరోలను తీసుకున్నామని అనుకోండి. ఈ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంతమంది, బాలకృష్ణ ఫ్యాన్స్ కొంతమంది, ప్రభాస్ ఫ్యాన్స్ కొంతమంది. జూనియర్ ఎన్టీఆర్ని ఆయన బాలకృష్ణ గారు ఏదో ఆదరించలేదట, అందుకని జూనియర్ ఎన్టీఆర్ సినిమా వచ్చినప్పుడు ఈ అంటే ఎవరిని ఆదరించలేదు, జూనియర్ ఎన్టీఆర్ని ఆదరించలేదు బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అయినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
దీన్ని ఏమంటారు?
పిచ్చి
అదేమిటది? అదే పిచ్చే. ఆ పిచ్చి ఎక్కడుంది?
మనసులో.
లోపల. లోపల. ఏమండి వాళ్ళంతా ఎప్పుడు వచ్చినారండి వాళ్ళు? మొన్న మొన్న వచ్చిన వాళ్ళు, ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు కదా. ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు అయితే వీడికి ఒకని పైన చూసి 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 వాడిని పెట్టుకున్నాడు లేదా? వాడిని పెట్టుకునే కదా అది ఏర్పడింది. అంటే అదేమైంది?
స్థిరపడిపోయింది.
అది స్థిరం చేసుకున్నాడు. అది కారణం, అది కారణంగా ఉంది వెనకాల. అందువల్లనే వాడి సినిమా వస్తే కొంతమంది ఎట్లా తెలుసా, ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలి.
షో ఫ్యాన్స్ షో
ఫస్ట్ టికెట్ నేనే
ఏందో అడుగు ఏం చేస్తారేమో, దాని నుంచి ఏమొస్తుందో కూడా. అసలు నేను ఒకసారి కర్నూలులో ఉన్నప్పుడు సినిమా రిలీజ్ అయింది, శ్రావణ సంధ్య, శోభన్ బాబు సినిమా. ఎప్పుడో ఆ సినిమాకు ఏదో వీళ్ళు పోతా పోతాని టికెట్స్ కొని నన్ను కూడా పోదాం రండి అని పిలిచినారు. సరే పోదాం పా అని పోయినా నేను కూడా. ఏమి సినిమా అర్థం కాల నాకు.
డాన్స్ అరుస్తాను.
ఎంతసేపు అరవడమే, ఏంటంటో చల్లడమే,
పేపర్లు
చాక్లెట్లు ఏంటో పేపర్లు ఏంటంటో చల్లుతూ ఉంటారు. ఏంది మాట్లాడుతూ ఉంటారో కూడా అర్థం కావట్లేదు ఆడ. మరి ఎందుకు సినిమాకి వచ్చినట్లు
అభిమానం
ఉందో ఆ బుద్ధి అనుకున్నాను. సినిమా రిలీజ్ అయినప్పుడు
వెళ్ళదు.
తర్వాత తర్వాత ఏం చేసినానంటే సినిమా రిలీజ్ అయిన నెలకో 2 నెలలకో పోయేవాడిని, ఒకవేళ దగ్గర అనుకూలంగా ఉంటే. ఇంకా మళ్ళీ అయిన తర్వాత ఏమైందంటే 100 days అయిపోయిన తర్వాత ఎట్లాగో వాడు యూట్యూబ్లో వస్తుంది, లేకపోతే ఇంకా దేంట్లో ఒక దాంట్లో వస్తుంది, టీవీలో వస్తుంది, ఎందుకు ఊరికే ఇబ్బంది పడ్డావు అని చెప్పి తర్వాత తర్వాత తగ్గించిన. అయినా ఆ వాసన సావలా. తర్వాత మళ్ళా కాకినాడ మనం పోయినాం కదా, కాకినాడ పోయినప్పుడు కూడా సినిమా చూసినా నేను, వాసన అట్లుంటుంది. దీక్ష తీసుకునే దానికి ఉంది. ఎందుకంటే మళ్ళా నేను సినిమా చూసేదానికి ఉండదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా,
ఇప్పుడే చూస్తున్నారు.
చూసే
కన్నులు చూసాయి,
కన్నులకు ఆనందం.
మనస్సా చూసాయి, ఏం చూడాలనుకుంటున్నావో చూసాయి, మళ్ళా మళ్ళా చూడాలని నన్ను అడగద్దు అని చెప్పి చూపించా. అర్థమవుతుందా? అంటే వాసనా ప్రభావాన్ని నేనేం చేశానంటే వాటికి చూపించి ఇంకా చాలు, ఇంకా నువ్వు తృప్తిగా ఉండు, వాటికి పులి స్టాప్.
దాన్ని శాంతింపజేసినారు.
సరే,
దాన్ని శాంతింపజేసినారు.
శాంతింపజేసేదేం అంతే,
అందించారు.
అది చేశాను. కాబట్టి ఇక్కడ బాగా మొద్దులాగా నిద్రపోతాడండి. నిద్రపోతాడు, నిద్రపోడా? శరీరం పడిపోయిందా లేదా? అక్కడ ఏమైనా తెలుస్తా ఉందా? ఏమీ తెలియట్లేదు. అక్కడే కాదు, ఇక్కడ కూడా ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఆత్మస్వరూపాన్ని గురించి ఏమైనా తెలుస్తూ ఉందా? ఆత్మ ఎట్లుంది, ఏ విధంగా ఉంది, అసలు ఉందా లేదా అనే విషయం ఏమన్నా మనకు తెలుస్తూ ఉందా? ఆ విషయంలో మనము ఏంటి ముద్దులు కాదు, స్కూల్లో తిట్టేవాళ్ళు టీచర్, ముద్ద అనేవాళ్ళు, ముద్ద అనేవాళ్ళు టీచర్. అంటే ముద్ద అంటే ఏమంటే వాడు చెప్పిన పని చేసుకుని వచ్చింటాడు. అందుకని వాళ్ళను కొట్టే వాళ్ళు కూడా, కొట్టినా కూడా ముద్దే.
ముద్దిస్తున్నారు.
అందుకని ముద్దురా, ముద్దు ముద్దు, నీకు ఒక 4 ఎనుములు పట్టించేయమని చెప్తా మీ నాయన్ని పిలిచి అని చెప్పేవాళ్ళు. కాబట్టి జడత్వం అది ఎందుకైంది? పక్కలో ఉండేవాడు మాత్రము ఒకసారి చెప్తే తెలుసుకుంటాడు, లేదా రెండోసారి మళ్ళీ చెప్తారు టీచర్లు. టీచర్లు ఒకసారి చెప్తారు, మళ్ళీ రెండోసారి మళ్ళీ చెప్తారు. దాన్ని రెండుసార్లు చెప్తే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. కానీ వీడికి 2 సార్లు చెప్పినా 10 సార్లు చెప్పినా అర్థం కాదు. నాకేం చేసేవాళ్ళంటే 5 మందిని అటాచ్మెంట్, 5 మంది స్టూడెంట్స్ని క్లాస్లో ఉంటారు కదా, ఈ 5 మందిని నా చుట్టూ కూర్చొని పెట్టుకోవాలి. వాళ్ళని కూర్చొని పెట్టుకొని వాళ్ళకు నేను చెప్పించాలి. నేనేమో పెద్ద తెలిసిన మాదిరి చూడండి ఎట్లా ఉంటుందో చెప్పించాలన్నమాట. ఇద్దరుండే వాళ్ళు టాపర్స్. ఆ ఇద్దరు టాపర్స్లో అతనికి నాకు ఇద్దరికి కాంపిటీషన్ అని టీచర్ చెప్పేవాడు. నాకు అతని కాంపిటీషన్ అని నేను ఏ రోజు అనుకోలేదు. అతను మాత్రం నన్ను కాంపిటీషన్ అని ప్రతిసారి అనుకునేవాడు. నాకు అసలు ఎప్పుడు అనిపించలేదు అతను నాకు ఎందుకు కాంపిటీషను, అతను చదువుకునేది అతను చదువుకుంటాడు, నేను చదువుకునేది నేను చదువుకుంటాను. ఏమంటే మీకు ఒకటి చెప్తానేనండి, 6th క్లాస్లో లీడర్ని ఎన్నుకుంటున్నారంటే, లీడర్ని ఎన్నుకునేటప్పుడు నన్ను లేపినారు లీడర్గా నన్ను పెట్టేదానికి. ఇంకా వేరే ఊరోళ్ళని ఇంకొకరిని లేపినారు. వాళ్ళందరూ కలిపి అప్పుడే లేపితే ఇప్పుడు ఓట్లు వేయాలి. అంటే ఎన్నుకునే విధానం ఎట్లంటే అందరూ పేపర్లో చీటీలు రాసి వేయాలి. వేసినారండి. నేను ఎవరికి వెళ్ళండి ఓటు, నేను ఓటు ఎవరికి వేయాలి చెప్పండి?
మీకే
నాకే కదా వేసుకోవాలి, నాకు తెలుస్తుంది. నేనేం చేశాను తెలిసిన, ఆ అబ్బాయికి వేసా ఓటు. ఆ అబ్బాయి పేరు రాసేసిన. ఆ అబ్బాయి పేరు రామ్మోహన్. ఆ అబ్బాయి పేరు రామ్మోహన్. దీంట్లో ఈ టికెట్స్ని లాస్ట్లో కౌంట్ చేస్తే ఇద్దరికి ఈక్వల్గా వచ్చినాయి. లాస్ట్ తీస్తే రామ్మోహన్ అని ఉంది. అది రాసిండేది ఎవరంటే నేనే. చూడండి ఎట్లా ఉంటుందో. అంటే అది చూసినా నేను రామ్మోహన్ అని అంటే వాడు ఇప్పుడు లేడు, ఓకే అయింది. అంటే ఎట్లా ఉన్నాను చూడండి, నా పరిస్థితి ఎట్లున్నది అప్పుడు. అట్లా ఉండి అతను లీడర్ అయిన దానికి అప్పటికే వాళ్ళందరికీ చాక్లెట్లు తెచ్చేది, ఏంటంటో స్వీట్లు తెచ్చి ఇచ్చి ఏంటందో చేశాడు. ఎందుకు చేస్తున్నాడు బాయ్ వీడు ఇదంతా అని అనుకున్నాను నేను. అంటే గెలిచినాను అని ఏదో ఆనందం పంచుకోవాలి. నెల అయ్యేటప్పటికి నువ్వు లీడర్గా పనికిరావు అని చెప్పేసి వాడిని తీసేసి మళ్ళీ నన్నే పెట్టినారు వాళ్ళ టీచర్. సరే అదేదో జరిగిందని అనుకుంటే ఎందుకు చెప్తానంటే ఈ జడత్వం అనేది ఉందే, విషయమును తెలియకపోవుట. అది ఎందుకు వెనకాలంది, వెనకాలందే మన భావాలన్నీ ఉన్నాయే, దానివలన తెలియకపోవుట, అది జడత్వం. శరీరాన్ని కూడా అట్లాగా పడుకొని పెట్టేసాడు, జడత్వం. ఏదన్నా పని చేద్దాము అని అంటే రేపు చేద్దాంలే, ఏమి ఇప్పుడు అర్జెంటా, ఏమంటే ఏదైనా పని చేయాలి, ఆ పని చేసేదాన్ని కరెక్ట్గా టైం చేయాలి కదా. మీరు స్వామీజీని చూడండి, ఏ రోజైనా సరే క్లాస్కి టైం అంటే ఆ టైంకి ఓపెన్ అయిపోతుంది. నిజంగానే స్వామీజీ అది ఎట్లా మెయింటైన్ చేస్తాడంటే, నిజంగానే స్వామీజీని చూసి ఇట్లాంటివన్నీ ఫాలో కావాలి. టైం ఇంత టైం అని అంటే ఇంత టైం నిలిపేయడం, టైము కరెక్ట్గా ఆ టయానికి అంతే అక్కడ నిలిపేస్తాడు. వాచ్ చూసుకుంటూ ఉంటాడు మధ్యలో, అప్పుడప్పుడు చూస్తాడు, దగ్గరకు వచ్చేసింది కాబట్టి క్లోజ్ చేస్తాడు.
స్వామీజీ ఎక్స్పీరియన్స్ బాగా చాలా సంవత్సరాల నుంచి
స్వామీజీ ఎక్కడ, మనం ఎక్కడ? అందుకే మనం వెనకాల పట్టుకోండి స్వామిని. చూడండి ఎట్లా ఉంటుందో. ఇది జడత్వం. జడత్వం అనేటువంటిది ఆ పనిని యాక్టివ్గా చెయ్యనీయదు. అర్థమవుతుందా? మోదం ఏమంటే ఒకరిని చూస్తే ఇష్టం, ఇంకొకరిని చూస్తే
ద్వేషం.
ఇష్టం లేదు.
అయిష్టం.
ఎందుకు?
కారణం
కారణం దాన్ని పెంచి పెట్టుకున్నాం. దాన్ని చూడండి, ఇప్పుడు అత్త మీద కోడలకి ఎప్పుడు మంచి అభిప్రాయం ఉండదు, కోడల పైన అత్తకే
ఉండదు.
చెప్తారు వీళ్ళు.
లేదు, హిందీ చెప్తాను.
ఏమో అది నాకు తెలదు, మీకే బాగా అనుభవం ఉంటుంది. కాబట్టి పరస్పరం ఇంటిలో నాకు తెలిసి అత్త కోడళ్ళు గన కలిసిపోయి బాగుంటే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుందండి. ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. కానీ ఉండరు, కలిసి పైకి కలిసి ఉంటారే కానీ లోపల కలిసి ఉండరు. కారణం ఏం తెలుసా? అత్త కోడల్ని ఒక విధంగా మనసులో అనుకుంటుంది, ఈమె ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఈ కోడలు ఇట్లా చెయ్యాలా, అట్లుండాలా, అట్లుండాలా అని అనుకుంటుంది. కోడలికి కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఉంటాయా ఉండవా?
ఉంటాయి.
ఆ ఎక్స్పెక్టేషన్స్ని ఈ అత్త దాన్ని సమర్థించి దాని ప్రకారంగా ఈవిడ ఉంటే అప్పుడు ఆ కోడలు కూడా అత్తకు సంబంధించి అత్తను కూడా తను కూడా చూస్తుంది.
నచ్చుతుంది.
ఏమంటే ముందు పెద్దోళ్ళు చూడాలన్నా చిన్నోళ్ళు చూడాలన్నా?
పెద్దవాళ్ళు కదా ఎక్స్పీరియన్స్
పెద్దోళ్ళు చూడాలి. పెద్దోళ్ళు ఎక్స్పీరియన్స్ కదా వాళ్ళు. కాబట్టి పెద్దోళ్ళు కోడల్ని ఇంటికి వచ్చిన అమ్మాయికి వాళ్ళకి తెలీదు, వాళ్ళు పుట్టి పెరిగిండేది వేరే ప్రదేశంలో, వాళ్ళ అభిప్రాయాలు వేరుగా ఉంటాయి, వాళ్ళు చదువుకునే విధానం వేరుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలా, వీళ్ళ ఇంటి పరిస్థితులు ఏదో ఉంటుంది, దానిని నిదానంగా చెప్పి ఆ అమ్మాయికి నచ్చ చెప్పి ఈ ప్రకారంగా మార్చుకోవాలి.
వాళ్ళు అనుసరించి
వచ్చి రాగానే అట్లా చేసేది, మీ అమ్మల్ని అట్లా పెంచింది, ఏంటి ఇట్లంతా బుద్ధి లేనితనం అంటే అదే, దాన్ని జడత్వం అని అంటారు. దాన్నే జడత్వం అని అంటారు. అది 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 బీజం పడుతుంది, బీజం పడి పెరిగి పెరిగి పెద్దదైపోతుంది. చూసారా? కాబట్టి జడత్వము, ప్రియము, మోదం ఇవన్నీ ఉన్నాయే, ఇవి పోవు అంత సులభంగా. వీటన్నింటినీ మనం పట్టుకొని ఉన్నామా లేదా? ఇదే దేహ అభిమానం. ఈ దేహాభిమానం ఉండేదాని వలన ఇది అజ్ఞానం. ఇదంతా అజ్ఞానానికి అజ్ఞానం యొక్క విశృంఖలత్వం. చింత గింజ ఎంత చెట్టు అయింది? అయింది కదా. అంత పెద్ద చెట్టు అయినట్లుగా అజ్ఞానం అనేటువంటి బీజము ఇంత పెద్ద చెట్టు అయింది. స్థూలదేహంగా, సూక్ష్మదేహంగా, కారణదేహంగా అయ్యింది. చూసారా? ఇంకెక్కడ మీరు ఆనందంగా ఉంటారు? ఆనందం ఎక్కడుంది? హృదయములోనే ఉన్నది. ఆనందం ఎక్కడుంది? హృదయములో ఉంది. కానీ ఆనందముగా ఉంటున్నామా? ఆ ఆనందము కోసము వెంపర్లాడుచున్నాము. ఆనందము హృదయంలో ఉంది కదా. ఇప్పుడు విషయాలను పొందినప్పుడు ఆనందంగా ఉన్నామా? విషయాలు పొందకుండానే ఆనందంగా ఉన్నామా?
విషయాలను పొందనప్పుడు
విషయాలను పొందకుండానే ఆనందంగా ఉండగలగాలి. విషయాలు లేకపోయినా ఆనందంగా ఉండగలగాలి.
ఆనందంగా
కానీ మనకుండే పుణ్య సంస్కారమును అనుసరించి నీకు కావలసినవన్నీ అమరుతూ ఉంటాయి. అందువల్ల నువ్వు ఆనందంగా ఉన్నట్లుగా ఉంటావు.
ఉన్నట్లు
సహజంగా ఆనందంగా ఉండటంటే ఇంక ఇప్పుడు దాని గురించి వస్తుంది ఇంక టాపిక్. బోధోహం అని ఉంది కదా. ఇంక ఇప్పుడు నేను సహజంగా ఆనందంగా ఉన్నానా అనేటువంటిది చూసుకుంటే ఈ దేహాభిమానములోనే చిక్కులు కొని ఉన్నాను. ఈ దేహాభిమానము నుంచి నేను బయట పడాలంటే నా నిజస్వరూపము తెలుసుకుని ఈ అభిమానము నుంచి బయటపడితేనే నేను నిజమైన ఆనందంగా ఉండగలుగుతాను. ఏమండి? కాబట్టి ఈ అభిమానం నుంచి బయటపడేదానికి నేనంటే ఎవరు అని తెలుసుకోవాలి. బోధోహం జ్ఞాన ఖడ్గేన అని అంటున్నాడు. దాన్ని మనం రేపు తెలుసుకుందాం. సమయం అయింది, రేపు తెలుసుకునే ప్రయత్నం. ఓం.
ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కి జయ, బోలో గీతా మాతా కి జయ, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం హరి ఓం.
నా.